వామ్మో.
తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదయా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదయా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదయా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కాదయా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదయా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదయా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కాదయా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదయా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదయా. ఎన్నా మీ గడలతో గోరు ముద్ద తినిపించే, ఎన్నా మీ గడలతో గోరు ముద్ద తినిపించే యశోదను నేను కాదయా కృష్ణయ్య, అంత నోము నోచలేదయా కృష్ణయ్య, అంత నోము నోచలేదయా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదయా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదయా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదయా. సంసారమే వదలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కాదయా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదయా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదయా. సంసార సంద్రాన సంతృప్తి గనలిగాను, సంసార సంద్రాన సంతృప్తి గనలిగాను ప్రేమయనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదయా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదయా, కృష్ణయ్య అంత భక్తి నాకు లేదయా. జై శ్రీకృష్ణ పరమాత్మకు, బృందావని హార్లాలికి జై శ్రీమన్నారాయణ. ఏంది బాబు?